Hi friends, welcome back to Swapna Sonu Fin Talks. మన stock market zero to hero కోర్సులో ఈరోజు యాభై మూడవ ఎపిసోడ్. ఫ్రెండ్స్, ఒక చిన్న ప్రశ్న. మీరు కంటి రెప్ప వేయడానికి ఎంత టైం పడుతుంది? సైన్స్ ప్రకారం సుమారు మూడు వందల నుండి నాలుగు వందల మిల్లీ సెకండ్లు. ఆ చిన్న సమయంలో మనం ఏం చేయగలం? మహా అయితే ఒక శ్వాస తీసుకోగలం, అంతే కదా? కానీ ఫ్రెండ్స్, నమ్మండి, అదే చిన్న సమయంలో మన కంటికి కనిపించకుండా స్టాక్ మార్కెట్లో వేల సంఖ్యలో ట్రేడ్లు జరిగిపోతాయి. కొన్ని కోట్లాది రూపాయలు చేతులు మారిపోతాయి. మనం మన ల్యాప్టాప్లో బై బటన్ నొక్కేలోపు వాళ్ళు లాభాలు తీసుకుని మార్కెట్ నుంచి బయటికి కూడా వచ్చేస్తారు. అసలెవరు వాళ్ళు? వాళ్ల దగ్గరున్న ఆ సూపర్ పవర్ ఏంటి? దాన్నే HFT, High Frequency Trading అంటారు. లాస్ట్ ఎపిసోడ్లో మనం ఆల్గో ట్రేడింగ్ గురించి చూశాం, అంటే కంప్యూటర్స్ ట్రేడ్ చేయడం. కానీ ఈ HFT అనేది ఆల్గోకి తాతలాంటిది. ఇది మామూలు ట్రేడింగ్ కాదు, ఇది స్పీడ్ మీద నడిచే ఒక అదృశ్య సామ్రాజ్యం. ఈరోజు ఎపిసోడ్లో మనం తెర వెనుక జరిగే ఒక పెద్ద సీక్రెట్ని తెలుసుకోబోతున్నాం. అసలు ఈ HFT అంటే ఏంటి? ఇది ఎలా సాధ్యం? పెద్ద పెద్ద బ్యాంకులు, ఇన్స్టిట్యూషన్సు తమ కంప్యూటర్లని మనలాగా ఆఫీసుల్లో కాకుండా డైరెక్ట్గా ఎన్ఎస్ఈ ఎక్స్చేంజ్ ఆఫీసు లోపలే ఎందుకు పెడతాయి? అసలు నానో సెకండ్ అంటే ఏంటి?
ఒక్క సెకండ్లో లక్షల లాభం ఎలా వస్తుంది? ఈ అదృశ్య ప్రపంచం గురించి ఈరోజు క్లియర్గా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే ఇందులో మీకు తెలియని, ఆశ్చర్యపరిచే ఎన్నో కొత్త విషయాలు నేను చెప్తాను.
సో ఇప్పుడే ఈ వీడియోని లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఎనర్జీనిస్తుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మధ్యలో మిస్ అయితే ఈ కాన్సెప్ట్ అర్థం కాదు. రెడీనా? అయితే కంటి రెప్ప వేసేలోపు ఏం జరుగుతుందో చూద్దాం. Let's start. అసలు ఈ HFT అంటే ఏంటి? సింపుల్గా ఒక ఉదాహరణతో చెప్పాలంటే, సాధారణ ఆల్గో ట్రేడింగ్ అంటే మనం లాస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నది ఒక మారుతి కారు లాంటిది. అది ఆటోమేటిక్గానే వెళ్తుంది, కానీ ఒక లిమిటెడ్ స్పీడ్లో వెళ్తుంది. కానీ High Frequency Trading అనేది అలా కాదు. అది రేస్ ట్రాక్ మీద మూడు వందల కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లే ఒక ఫార్ములా వన్ రేసింగ్ కారు లాంటిది.
ఇక్కడ గెలుపు ఓటములు స్ట్రాటజీ మీద కాదు, లేటెన్సీ మీద ఆధారపడి ఉంటాయి.
ఈ పదాన్ని బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. లేటెన్సీ అంటే ఏంటి? డేటా ఒక చోట నుండి బయలుదేరి ఇంకో చోటకి చేరడానికి పట్టే సమయం. దీన్నే మనం సింపుల్గా ట్రావెల్ టైం అనుకోవచ్చు. నార్మల్ ట్రేడర్ అంటే మనం చేసే ట్రేడింగ్. మీరు బై బటన్ నొక్కగానే ఏం జరుగుతుంది? ఆ సిగ్నల్ మీ ల్యాప్టాప్ నుంచి మీ వైఫై రౌటర్కి వెళ్తుంది. అక్కడ్నుంచి మీ ఇంటర్నెట్ ప్రొవైడర్ ఎయిర్టెల్ లేదా జియో కేబుల్స్ ద్వారా ప్రయాణిస్తుంది.
అనేక జంక్షన్లు దాటుకుని చివరికి ముంబైలో ఉన్న ఎన్ఎస్ఈ సర్వర్కి చేరుతుంది. ఈ ప్రయాణానికి ఎంత టైం పడుతుంది? సుమారు రెండు వందల నుండి మూడు వందల మిల్లీసెకండ్లు. మనకు ఇది చాలా ఫాస్ట్ అని అనిపిస్తుంది, కానీ మార్కెట్ భాషలో ఇది చాలా slow. Scene two, H F T trader, super fast trading. కానీ HFT వాళ్ళు అలా కాదు. వాళ్ళ డిక్షనరీలో మిల్లీ సెకండ్లు అనే పదమే ఉండదు. వాళ్ళ టార్గెట్ మైక్రో సెకండ్లు. One milli second is equal to సెకండ్లో వెయ్యవ వంతు. One micro second is equal to సెకండ్లో పది లక్షల వంతు. ఊహించుకోండి ఆ వేగం ఎలా ఉంటుందో. వీళ్ళు సాధారణ కంప్యూటర్లు వాడరు. నాసా రేంజ్లో ఉండే సూపర్ కంప్యూటర్స్ని, అత్యంత శక్తివంతమైన అల్గారిథమ్స్ని వాడతారు. మార్కెట్లో ఎక్కడ చిన్న ప్రైస్ తేడా వచ్చినా సరే కంటిరెప్ప వేసేలోపు, కాదు కాదు, కాంతి ప్రయాణించే వేగంతో ఆ గ్యాప్ని గుర్తించి ట్రేడ్ చేసి లాభాన్ని పిండేస్తారు. ఇది మనిషి వల్ల అయ్యే పని కాదు ఫ్రెండ్స్, కేవలం మెషీన్స్ మాత్రమే చేయగలవు. అందుకే HFT అనేది ఒక ట్రేడింగ్ కాదు, అదొక technological war. Friends, real estate బిజినెస్లో ఒక సామెత ఉంది, లొకేషన్, లొకేషన్, లొకేషన్. మీ ఇల్లు ఎక్కడ ఉంది అనేదే దాని విలువను నిర్ణయిస్తుంది. సరిగ్గా ఇదే సూత్రం హెచ్ఎఫ్టీలో కూడా పనిచేస్తుంది. ఇప్పుడు నేను మీకు HFT వాళ్ళు వాడే అతి పెద్ద ఆయుధం గురించి చెప్తాను. దాన్నే కోలొకేషన్ అంటారు. దీని వెనక ఉన్న సైన్స్ని సింపుల్గా అర్థం చేసుకుందాం. మనందరికీ తెలుసు, డేటా అనేది ఆప్టికల్ ఫైబర్ కేబుల్స్ ద్వారా కాంతి వేగంతో ప్రయాణిస్తుంది. కాంతి చాలా ఫాస్ట్గా వెళ్తుంది నిజమే, కానీ అది ప్రయాణించడానికి కూడా ఎంతో కొంత సమయం పడుతుంది కదా. దూరం పెరిగే కొద్దీ టైం పెరుగుతుంది, కేబుల్ పొడవు పెరిగే కొద్దీ లేటెన్సీ పెరుగుతుంది. అందుకే ఈ HFT కంపెనీలు ఏం చేస్తాయో తెలుసా? వాళ్ళు తమ సూపర్ కంప్యూటర్లని హైదరాబాదులోనో బెంగళూరులోనో లేదా వాళ్ళ ఆఫీస్లోనో పెట్టుకోరు. వాళ్ళు తమ సర్వర్లను తీసుకొచ్చి డైరెక్ట్గా ముంబైలోని ఎన్ఎస్ఈ ఎక్స్చేంజ్ బిల్డింగ్ లోపలే అద్దెకి పెడతారు. అవును, మీరు విన్నది నిజమే. దీనికోసం వాళ్ళు ఎక్స్చేంజ్కి ప్రతీ నెల కోట్లాది రూపాయల రెంట్, అంటే ర్యాక్ స్పేస్ రెంట్ కడతారు. ఎందుకు ఇంత ఖర్చు? కేవలం ఆ వైర్ పొడవు తగ్గించుకోవడానికి. దీన్ని ఒక సినిమా టికెట్ కౌంటర్ ఉదాహరణతో చూద్దాం. నార్మల్ ట్రేడర్, మీరు ఆన్లైన్లో టికెట్ బుక్ చేస్తున్నారు, అంటే దూరం ఎక్కువ, టైం పడుతుంది. HFT ట్రేడర్, వీళ్లు సినిమా థియేటర్ కౌంటర్ దగ్గరే క్యూలో అందరికంటే ముందు నిలబడి ఉన్నారు. టికెట్లు ఓపెన్ అవ్వగానే ఎవరికి ముందు దొరుకుతాయి? కౌంటర్ దగ్గరున్నవాడికే కదా. స్టాక్ మార్కెట్లో కూడా అంతే. మీరు మీ ఊరి నుండి బై ఆర్డర్ పెట్టేలోపు, అది ఇంటర్నెట్ ద్వారా ప్రయాణించి ముంబై చేరేలోపు వాళ్ళు ఆల్రెడీ ఎక్స్చేంజ్ పక్క గదిలోనే ఉంటారు కాబట్టి వాళ్ళ ఆర్డర్ మైక్రో సెకండ్లో వెళ్ళిపోతుంది.
ఏదైనా బ్రేకింగ్ న్యూస్ వస్తే మీ టీవీలో స్క్రోలింగ్ రాకముందే వాళ్ల సర్వర్కి తెలిసిపోతుంది. దీన్నే స్పీడ్ అడ్వాంటేజ్ అంటారు. వాళ్ళు మీకంటే ముందు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు, మీకంటే ముందు కొనేస్తారు, లాభం తీసుకుని మీకంటే ముందే అమ్మేస్తారు. ఇది అన్యాయం అనిపించొచ్చు, కానీ ఇది చట్టబద్ధమే.
ఎక్స్చేంజ్లు ఈ ఫెసిలిటీని అధికారంగానే అమ్ముతాయి.
సో HFT గెలవడానికి కారణం మ్యాజిక్ కాదు, కేవలం లొకేషన్.
మేడం, ఇంత ఫాస్ట్గా చేసి, అంత ఖర్చు పెట్టి, సర్వర్లు మెయింటైన్ చేసి వాళ్ళేం సాధిస్తారు? దీనికి సమాధానం ఒకే ఒక్క పదం, ఆర్బిట్రాజ్. వినడానికి పదం కొత్తగా ఉండొచ్చు, కానీ కాన్సెప్ట్ చాలా పాతది. దీన్ని సింపుల్గా అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. మీరొక రైతు బజార్కి వెళ్లారు. అక్కడ కిలో టమాటో ధర ట్వంటీ రూపీస్. పక్కనే ఉన్న ఇంకో సూపర్ మార్కెట్లో అదే క్వాలిటీ టమాటో ధర ట్వంటీ ఫైవ్ రూపీస్. మీరేం చేస్తారు? రైతు బజార్లో ట్వంటీ రూపీస్కి కొని వెంటనే పరిగెత్తుకెళ్ళి సూపర్ మార్కెట్లో ట్వంటీ ఫైవ్ రూపీస్కి అమ్మేస్తే కిలో మీదే ఫైవ్ రూపీస్ లాభం వస్తుంది కదా. దీన్నే ఆర్బిట్రాజ్ అంటారు, ధర వ్యత్యాసాన్ని వాడుకోవడం. స్టాక్ మార్కెట్లో కూడా ఇదే జరుగుతుంది. మన ఇండియాలో రెండు ప్రధాన మార్కెట్లున్నాయి, ఎన్ఎస్సి మరియు బిఎస్సి. చాలాసార్లు ఒకే కంపెనీ షేర్ ధర ఈ రెండు చోట్ల ఒకేలా ఉండదు. మైక్రో సెకండ్ల పాటు చిన్న తేడా ఉంటుంది. ఎగ్జాంపుల్, ఎన్ఎస్సిలో రిలయన్స్ ధర వంద రూపాయలనుకుందాం. బీఎస్సీలో అదే రిలయన్స్ ధర వంద రూపాయల ఐదు పైసలనుకుందాం. మధ్యలో తేడా ఎంత? కేవలం ఐదు పైసలు. ఒక మనిషిగా మనం ఈ ఐదు పైసల్ని చూసి ఏమనుకుంటాం? ఛా, ఐదు పైసలే కదా, దీనికోసం ఎవడు కష్టపడతాడు అని లైట్ తీసుకుంటాం. పైగా మనం ఎన్ఎస్సిలో కొని బీఎస్సీలో అమ్మేలోపు మాన్యువల్ ట్రేడింగ్, ఆ ధరలు మారిపోతాయి. కాని HFT మషీన్కి ఇదొక గోల్డ్ మైన్. ఆ కంప్యూటర్ ఆ ఐదు పైసల తేడాన్ని మిల్లీసెకండ్లలో గుర్తిస్తుంది. కంటిరెప్ప వేసేలోపు ఎన్ఎస్సిలో తక్కువ ధరకి కొంటుంది. అదే నానోసెకండ్లో బీఎస్సీలో ఎక్కువ ధరకి అమ్మేస్తుంది. లాభం zero point zero five rupees, ఐదు పైసలు. మీరడగచ్చు, మేడం, ఐదు పైసలతో ఏమొస్తుంది అని. ఇక్కడే అసలు మ్యాజికుంది. వాళ్ళు ఒక్క షేర్ కొనరు. వాళ్ళు లక్షల సంఖ్యలో, అంటే హ్యూజ్ వాల్యూమ్లో ట్రేడ్ చేస్తారు. Volume one lakh shares. Profit zero point zero five rupees into one lakh equals to five thousand rupees. ఎంతసేపట్లో? ఒక్క సెకండ్లో. ఇలాంటి చిన్న చిన్న గ్యాప్స్ని వెతుకుతూ రోజంతా వేలసార్లు ట్రేడ్ చేస్తారు. చివరికి ఆ చిన్న ఐదు పైసలే కోట్లలో లాభాన్ని తెచ్చిపెడుతుంది. కాని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇది సాధ్యమవ్వాలంటే ఆ స్పీడ్ ఉండాలి. లేదంటే ఆ గ్యాప్ మాయమైపోతుంది. ఇప్పుడు అసలు సిసలైన ప్రశ్న,
చాలామంది బిగినర్స్కి ఒక సందేహం వస్తుంది. మేడం, ఈ టెక్నాలజీ సూపర్బ్గా ఉంది, లాభాలు కూడా కళ్ల ముందు కనిపిస్తున్నాయి. మరి నేం కూడా నా ల్యాప్టాప్లో నా ఇంట్లో కూర్చుని HFT చేయొచ్చా? దీనికి నా సమాధానం ఒక్కటే, నో, చెయ్యలేరు. వినడానికి కష్టంగా ఉన్నా ఇదే నిజం ఫ్రెండ్స్. ఒక రీటైల్ ట్రేడర్ అంటే సామాన్యుడు HFT చేయడం అనేది అసాధ్యం. ఎందుకు? దానికి బలమైన కారణాలున్నాయి. నంబర్ వన్, హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్, పెట్టుబడి. HFT అనేది కేవలం సాఫ్ట్వేర్ కాదు, అదొక ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఎక్స్చేంజ్ లోపల సర్వర్ పెట్టడానికి, కోలొకేషన్కి నెలకి లక్షల్లో రెంట్ కట్టాలి. ఆ సూపర్ కంప్యూటర్ కొనడానికి కోట్లవుతుంది. లైసెన్సులు, సెబీ పర్మిషన్స్లు తీసుకోవడానికి భారీ ఖర్చవుతుంది. ఇది సామాన్యుడి వల్ల అయ్యే పని కాదు. కేవలం పెద్ద పెద్ద బ్యాంకులు, హెడ్జ్ ఫండ్స్ మాత్రమే భరించగలవు. Number two, extreme infrastructure, technology. దీనికి మన ఇంట్లో వాడే వైఫై లేదా ఫైవ్ జీ ఇంటర్నెట్ సరిపోదు. వాళ్ళు డార్క్ ఫైబర్ కేబుల్స్ లేదా మైక్రోవేవ్ టవర్స్ని వాడతారు. అంటే డేటా కాంతి వేగంలో వెళ్ళాలి. మన ఇంటర్నెట్ స్పీడు వాళ్ళ దరిదాపుల్లో కూడా రాదు. మనం బటన్ నొక్కేలోపు వాళ్ళు వెయ్యి రౌండ్లేసేస్తారు. Number three, deadly risk.
ఇది ఎంత లాభమో అంతే ప్రమాదం. ఒక్క చిన్న కోడింగ్ ఎర్రర్, అంటే కోడింగ్ తప్పు జరిగితే చాలు, సెకండ్లలో కొన్ని వేల ఆర్డర్స్ వెళ్ళిపోతాయి. అకౌంట్ మొత్తం ఖాళీ అయిపోతుంది. దీన్నే ఫ్లాష్ క్రాష్ అంటారు. పెద్ద సంస్థలు ఆ నష్టాన్ని తట్టుకోగలవు, కానీ మనలాంటి సామాన్యులు రోడ్డున పడతారు. వార్నింగ్.
ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో, టెలిగ్రామ్ గ్రూప్స్లో ఒక కొత్త దందా నడుస్తోంది. మా దగ్గర HFT సాఫ్ట్వేర్ ఉంది, కేవలం ఐదు వేలకే ఇస్తాం, రోజుకి రెండు వేలు గ్యారంటీ లాభమని మోసం చేస్తున్నారు. ఫ్రెండ్స్, దయచేసి దయచేసి అలాంటి వాటిని నమ్మకండి. నిజమైన HFT సాఫ్ట్వేర్ సామాన్యులకు అందుబాటులో ఉండదు. ఒకవేళ నిజంగా అంత లాభం వచ్చే మషీన్ వాళ్ళ దగ్గరుంటే వాళ్ళు మీకెందుకు అమ్ముతారు? వాళ్లే కోట్లు సంపాదించుకుంటారు కదా. అవన్నీ ఫేక్ స్కామ్స్. మీ డబ్బులు పోగొట్టుకోకండి. నాలెడ్జ్ నేర్చుకోండి, కానీ షార్ట్ కట్స్ వెతకండి. సో ఫ్రెండ్స్, ఇది HFT ప్రపంచం. మనం దీన్ని చేయకపోవచ్చు, కానీ మార్కెట్లో మన వెనక ఎంత పెద్ద షార్క్స్ ఉన్నాయో తెలుసుకోవడం ముఖ్యం. నాలెడ్జ్ ఎప్పుడూ వృధా పోదు. సరే, మనం ఇప్పటిదాకా ఆల్గో అని, స్ట్రాటజీ అని చాలా చెప్పుకున్నాం. కానీ మీ దగ్గర ఒక స్ట్రాటజీ ఉంటే అది నిజంగా పనిచేస్తుందా లేదా అని ఎలా తెలుసుకోవాలి? డబ్బులు పెట్టకముందే దాని పవర్ని ఎలా టెస్ట్ చేయాలి? దాన్నే బ్యాక్ టెస్టింగ్ అంటారు. మన next episode fifty four how to back test your స్ట్రాటజీలో ఒక స్ట్రాటజీని లైవ్లో ఎలా వెరిఫై చేయాలో ప్రాక్టికల్గా చూద్దాం. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు కొత్తగా అనిపిస్తే లైక్ చేయండి. HFT గురించి ఏమనిపించిందో కమెంట్ చేయండి. Until then, keep learning, trade safe, invest smart. జై హింద్.